నమస్తే, మీ పేరు?
సత్యవతి.
సత్యవతి. మీది ఏం చేస్తున్నారు?
ఇంటి దగ్గర హౌస్ వైఫ్.
House wife. మీది ఎక్కడ, ఏ ప్రాంతం, ఏ నియోజకవర్గం అండి మీది?
ఇక్కడే 23వ వార్డు, నర్సీపట్నం.
నర్సీపట్నం. ఓకే. మరి 5 ఏళ్ళు ఈ ప్రభుత్వం చూశారు కదా, సంక్షేమ పథకాలు ఇస్తున్నాం మహిళలకి అని అంటున్నారు, మీ ఎలా అనిపిస్తుంది ఏంటి అసలు?
సంక్షేమ పథకాలు ఏమిచ్చారు? పెట్టినట్టు పెట్టారు. కరెంట్ బిల్లు ఎక్కువ వస్తుందని తీసి పారేశారు. ఎవరికి సరిగ్గా ఇచ్చారు? ఎవరికి ఇవ్వలేదు. ఆ పథకాల పేరు చెప్పి డైలీ ఇంట్లో గ్యాస్లోని, కరెంట్ బిల్లులోని, అన్నింటిలోని రూపాయలు, పెట్రోల్లోని, ప్రతి దాంట్లోని ప్రజల మీద లాగేశారు. అంతే కదా.
అదే అంటే ఈరోజు మీకు డ్వాక్రా రుణాలు తీర్చామని చెప్తాం కానీ లేకపోతే సున్నా వడ్డీకి
డ్వాక్రా రుణాలు ఏముంది, వడ్డీలు వడ్డీలు వేసేసుకొని డ్వాక్రా రుణాలు ఏముంది, మేము కట్టిన వడ్డీలే మాకు.
అదే
మేము ఎంతెంత వడ్డీలు కడుతున్నాం. డ్వాక్రా 2 రూపాయలు వడ్డీ పడిపోతుంది లెక్క ఎత్తే రూపాయి వడ్డీని. పావల వడ్డీలు 0 వడ్డీలు అంటున్నారు, అదేం కాదు, రూపాయి వడ్డీ పడిపోతుంది. ఇంకా లేటు ఒక నెలకన్నా కట్టకపోతే డబుల్ వడ్డీలు వేసేస్తున్నారు.
మరి ఎలా వస్తున్నాయి ఈరోజు కరెంటు బిల్లులు ఎలా ఉన్నాయి? బస్ ఛార్జ్?
కరెంట్ బిల్లు చాలా ఘోరంగా పెంచేశారు. కరెంట్ బిల్లు 100 రూపాయలు వచ్చే వాళ్ళకి 300 వస్తుంది కరెంట్ బిల్లు. 500 అలాగ వచ్చే వాళ్ళకి 1500 వస్తుంది.
అదే
ఇప్పుడు చంద్రబాబు నాయుడు హయాంలో గ్యాస్ పెంచేవారు, పెంచారు అంటే సబ్సిడీ వేసేవారు. వీళ్ళు వేసారా 1200 రూపాయలు గ్యాస్ ఎప్పుడన్నా, 1150 రూపాయలు గ్యాస్ ఎప్పుడన్నా అమ్మింది ఏంటి ఏ ప్రభుత్వంలోనని అంత ఘోరంగానే.
అదే
అది పథకాలు ఒక సంవత్సరం పెట్టారు, పెట్టిన పథకం 5 సంవత్సరాలు ఇవ్వాలి కదా.
అదే
ఒక సంవత్సరం పెట్టి రెండో సంవత్సరానికి ఇలా కరెంట్ బిల్లు ఎక్కువ వస్తుంది అన్నారు. కరెంట్ బిల్లు ఎక్కువ వస్తే పెళ్ళి అవుతుంది, సావు ఉంటుంది, పుట్టుకుంటుంది, మంచి ఉంటుంది, చెడ్డ ఉంటుంది, కాల్చుకుంటాం. కరెంట్ బిల్లు మనం కట్టుకుంటాం. దాని పేరు చెప్పి తీసేస్తే ఇంక పెట్టిన పథకం ఫలితమే ఉంది.
అదే
పెట్టేసామని ఆ పథకాలు నవరత్నాలు చుట్టూరు తిరగడం తప్పించి రోడ్లు వేయించారా, కుళాయిలు వేయించారా, ఏటి చేశారు? కాలువలు తీరు మాకు. డ్రైనేజీలు మురిగిపోయి మురిగిపోయి అంటే వర్షం వస్తే కొట్టుపోతే తప్పించి కాలువలు తీరు ఎప్పుడు కూడా. ఆ బోరింగ్ పాడైపోయి 5 సంవత్సరాలు అవుతుంది, ఎన్నిసార్లు కంప్లైంట్ పెట్టాం, బాగు చేయించలేదు.
అదే అసలు ఎవరు పట్టించుకోవట్లేదు అయితే.
ఇంకేముంది, పట్టించుకోరు. తర్వాత ప్రతిదానికి లంచం. ఈ ఏరియాలో వైసీపీ వాళ్ళు అయితే మరీ ఘోరం. ఈ ఇల్లులు స్థలాలు ఇచ్చారా, సెంటు స్థలం, దానికి మేస్త్రిని పెట్టినందుకు, స్థలం చూపించినందుకు వీళ్ళు ఇల్లు కట్టుకుని వీళ్ళు డబ్బులు ఎట్టి ఇల్లు కట్టుకున్న 15,000 లంచం ఇల్లు పూర్తి అయ్యేసరికి. ఎవరికి విడో పెన్షన్ వచ్చినా ఫస్ట్ పెన్షన్ వాళ్ళకి ఇచ్చేవలసిందే.
అదే
కొంతమంది మళ్ళీ కరెంటు బిల్లు అయ్యి అని పెన్షన్ ఆపేసేవారు. ఆపేసి మళ్ళీ వాళ్ళకి రన్ చేసినట్టు ఆపేసినట్టు ఇచ్చేసి రన్ చేసినందుకు మళ్ళీ ఆ నెల పెన్షన్ తీసుకునేవారు. ఎంతమంది దగ్గర చాలా ఘోరంగా లంచాలు తినేస్తున్నారు వీళ్ళు.
అదే అంటే ఇక్కడ ఎలా ఉంది, ఉద్యోగాలు ఏమైనా వచ్చాయి 5 ఏళ్ళ నుంచి?
ఎవరికి ఉద్యోగాలు ఎవరికి ఉన్నాయి?
పరిశ్రమలు ఏమైనా?
ఎవరికి ఉద్యోగాలు లేవు. ఒక్క ఉద్యోగం తీయలేదు 5 సంవత్సరాల్లోని. ఎవరికి ఆ వాలంటీర్లు తప్పించి వాళ్ళకి ఉపయోగపడుతున్నారని వాలంటీర్లు అన్నాని.
ఏ ఉద్యోగాలు తీశారు? ఎవరికి నిరుద్యోగులు అందరూ పొలమని కూలి పనులకి నాలుగు పనులకి పోతున్నారు. అది ఎంత 1000 రూపాయలు అట్టుకెళ్తే మార్కెట్లోకి ఏమి రావట్లేదు, అన్నీ పెరిగిపోయి. బియ్యం ఎంత రేట్ ఎప్పుడన్నా అమ్మిందా? మెయిన్ ఒకటి రూపాయి బియ్యం. ఇప్పుడు ఫ్రీ బియ్యం ఎప్పుడైతే మోడీ పెట్టాడో ఇతను రూపాయి బియ్యం తీసాడు, ఇవ్వడం మానేశాడు. మరి నువ్వు ఇచ్చేసిందే ఉంది, నువ్వు చేసేసిందే ఉంది సంక్షేమం.
అంటే ఇంటికే పంపిస్తున్నామని అంటున్నారు కదా రేషన్.
ఇంటికి పంపిస్తున్నారు. ఇప్పుడు నువ్వు ఇచ్చి రూపాయి బియ్యం నువ్వు ఇవ్వాలి కదా. మోడీ ఇచ్చిన ఫ్రీ బియ్యం చూసి నువ్వు తీసేయకూడదు కదా రూపాయి బియ్యం. జగన్ గారు రూపాయి బియ్యం తీసేయకూడదు కదా. ఫ్రీ బియ్యం ఎవరు ఇస్తున్నారు? మోడీ గారు ఇస్తున్నారు కరోనా వచ్చిన కాడి నుంచి. అలాంటప్పుడు ఇతను ఇచ్చి రూపాయి బియ్యం ఇతను ఇచ్చేయాలి కదా.
అదే మరి క్వాలిటీ బియ్యం ఇస్తున్నారా, సన్న బియ్యం కానీ?
క్వాలిటీ ఉన్నది అయ్యం బియ్యం, పెంకు పురుగులు అయ్యని.
అదే
క్వాలిటీ బియ్యం సన్న బియ్యం ఎప్పుడు ఇవ్వలేదు.
అదే. మరి ఏంటి ఇక్కడ ఎలక్షన్స్ వస్తున్నాయి కదా, నర్సీపట్నం నియోజకవర్గంలో కూటమి అభ్యర్థిగా ayyanna patrudu గారు, వైసీపీ నుంచి ఉమాశంకర్ గణేష్ గారు పోటీ చేస్తున్నారు.
అవును,
మరి ఇద్దరులో ఎవరు గెలుస్తారు?
మాకు తెలుగుదేశం రావాలని అనుకుంటున్నాం.
ఎందుకన్నా?
ఎందుకంటే వాళ్ళైతే ఏమైనా మాకు వాళ్ళ ప్రభుత్వంలోనే నర్సీపట్నం అభివృద్ధి అయిందంటే తెలుగుదేశం వల్లే, ayyanna patrudu గారి వల్లే. వైసీపీ నినకాక మొన్న వచ్చింది, 5 సంవత్సరాల్లో కూడా ఏమీ చేయలేదు. ఏ అభివృద్ధి చేశారు? ఏమీ చేయలేదు. పథకాలు పథకాలని అటు చుట్టూ తిరగడం తప్పించి ఏ అభివృద్ధి చేయలేదు. అది నర్సీపట్నానికి ఒక గుర్తింపు వచ్చిందంటే ayyanna patrudu గారి వల్ల వచ్చింది. అయినా చేశారు. ఒక కాలేజీలే కానీ, ఒక స్టేడియమే కానీ, ఒక పెద్ద హాస్పిటలే కానీ, ఏదన్నా అని మాకు కష్టం వచ్చిందని వెళ్తే 5 నిమిషాల్లో మాకు ఇది చేస్తారు దేనికన్నా అని. అది పదవిలో ఉన్నా లేకపోయినా అని.
అదే అదే అంటే ఖచ్చితంగా ఆయన గెలుస్తారంటారు.
అది గెలుస్తారని నమ్మకం మాకు, గెలవాలని అనుకుంటున్నాం.
ఓకే ఓకే.
అది ఇప్పుడు మనకి ఎవరు న్యాయం చేస్తే వాళ్ళే కదా. మన కష్టం ఎప్పుడు తప్పదు. మనం ఏ ప్రభుత్వం వచ్చినా మనం కూలి పని చేసుకోవడం తప్పదు, మనం సంపాదించుకోవడం తప్పదు. ఏంటంటే మనకి న్యాయం చేస్తారని. మనకి ఏ కష్టం వచ్చినా గబుకుని పెద్దలని వెళ్తే న్యాయం చేయాలి. ఈ ఉమాశంకర్ గణేష్ గారికి ఎప్పుడైనా దేని గురించి అయినా వెళ్ళినా ఎవరికి ఏమి న్యాయం చేయలేదు. అతనికి పరిపాలన కూడా తెలీదు.
అదే అదే
అది స్థలం లేకపోయినా డబ్బులు తీసుకొని మెట్లు కట్టించారు, ఇంకా అదెందుకులే కానీ దాని గురించి 3 సార్లు వెళ్తేనే పట్టించుకోలేదు. అతను దేనికి పట్టించుకోవడం, అతను పరిపాలన తెలీదు. అది అనుభవం ఉన్న ఇతనికేం తెలుసు కొత్తగా వచ్చిన అతనికి. అది ఏదో ఒక ఛాన్స్ అంటే అందరూ దయదలిసి గెలిపించారు.
అదే.
గెలిపించి నువ్వు ఉద్ధరించేసిందే ఉంది. అది రోడ్లు వేయలేదు అన్నారని అక్కడెక్కడ మొక్క మొక్కలు కలిపేస్తున్నారు.
ఓకే.
ఇప్పుడు 20 లక్షలు ఎంతో వార్డుకి శాంక్షన్ చేశారన్నారు ఎలక్షన్ ముందు. అగో దిమ్మ కట్టారు 20 లక్షలకి, అంతే. ఏమీ చేయలేదు ఈ వార్డులోని, ఏమీ చేయలేదు.
అసలేం లేదు. అదే.
అంటే మీ రోడ్డు తినగానే మెయిన్ రోడ్డు కూడా వేసామని చెప్తున్నారు కదా.
అవి ఏది మెయిన్ రోడ్డు
తిన్నగానే ఒకసారి చూడండి కదా, మాకు కనపడాలి కదా.
కనపడాలి కదా.
మెయిన్ రోడ్డు తిన్నగా వెయ్యాలి కదా.
ఈ సందులో రోడ్డు వేసారంటే తెలుగుదేశం హయాంలోనే వేసారు. ఆలే ఎలక్షన్ ముందు బోరింగ్ కూడా ఆలయంలోనే వేసారు.
మాకు బోర్లు వచ్చినా సరే ఆ తెలుగుదేశం హయాంలోనే వేశారు.
ఆ కుళాయి కూడా ఆలయంలోనే వేసారు. మాకు ఏది ఎందుకు 5 సంవత్సరాలు అయింది బోరింగ్ పోయింది, చేయించమన్నాం.
ఇప్పుడు బాగు చేయలేదు అన్న మాట మీరు అడుగుతారేమో.
ఇప్పుడు శనివారం వస్తే పొలోమని మార్కెట్కి వచ్చిన జనం అది వస్తారు, పల్లెటూరు వాళ్ళు వాళ్ళను గౌకుని బోరింగ్ వస్తుందని కొడతారు, నీళ్ళు రావు. అలాగనేసి మేము చాలాసార్లు కంప్లైంట్ చేసాం, బాగు చేయలేదు, అలాగే వదిలేసారు.